Hello friends, good morning, welcome to my channel Lucky Queen Deepu official. ఈరోజు వచ్చి సండే Vlog అయితే పోస్ట్ చేస్తున్నాను. సో సండే వచ్చేసి మేమైతే కల్వరి టెంపుల్కి వెళ్తామండి. So every week Sunday early morning వెళ్ళొచ్చేస్తాము. So ఇది వచ్చేసి time around eight fifteen eight twenty అట్లా టైం అవుతుంది. సో కల్వరి టెంపుల్ దగ్గర ఇప్పుడు మనకి డిసెంబర్ వచ్చిందంటే ఇంకా christmas న్యూ ఇయర్ కదా. సో ఇక్కడ అంతా కూడా మనకి christmas ట్రీస్, ట్రీకి సంబంధించిన డెకరేషన్వి, స్టార్ లైట్స్, స్టార్స్, మనకి ఇంటికి డెకరేట్ చేసుకునే అన్నీ కూడా ఫుల్ ఇక్కడ ఉంటాయండి. స్టార్స్ అన్నీ కూడా చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. సో చాలా కన్నుల పండుగలా ఉంటుంది అసలు చెప్పాలంటే. అన్ని ఐటమ్స్ ఇక్కడైతే మనకు దొరికేస్తాయి రీజనబుల్ ప్రైసెస్లోనే. మనకి అన్ని కల్వరి టెంపుల్లోనే ఇక్కడ గ్రౌండ్లో అయితే అమ్ముతారండి. నేను ఎవ్రీ ఇయర్ టూ ఇయర్స్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను. christmas ట్రీ పాడైపోతూ ఉంటుంది కదా అని స్టార్ అవన్నీ కూడా టూ ఇయర్స్కి ఒకసారి నేను చేంజ్ చేస్తూ ఉంటాను. ఒక్కోసారి వన్ ఇయర్కి పాడైపోతే మళ్ళీ మారుస్తూ ఉంటాను. చూసారు కదా ఇక్కడ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో లైటింగ్స్ అవన్నీ కూడా. చాలామంది ఇక్కడి నుంచే కొనుక్కుని తీసుకుని వెళ్తూ ఉంటారు. మనకి ఏంటంటే బయట మీద కూడా ఇక్కడ కొంచెం రీజనబుల్గా అనిపిస్తాయండి. చాలా బాగుంటాయి కూడా, క్వాలిటీ కూడా బాగుంటుంది ఇక్కడ. లైటింగ్స్ అవన్నీ కూడా మనకి స్టార్ లైట్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది కలెక్షన్. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మేము తీసుకున్నదే ఉంది లాస్ట్ ఇయర్ది. సో ఆ ట్రీ అంతా కూడా నీట్గా సరి చేస్తున్నాము. సరి చేసి దాని చుట్టూ అయితే లైటింగ్స్ అయితే పెడుతున్నాము. సో ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇంట్లో స్టారు అలాగనే christmas ట్రీ పెడతామండి. ఇంకా ఆ చెట్టుకి చాలా డెకరేషన్ చేయాలి. మనకి చిన్న చిన్నవి స్టార్స్ అని, గిఫ్ట్ ప్యాకింగ్స్ ఇవన్నీ అన్నీ కూడా మనకి కల్వరి టెంపుల్లోనే దొరికేస్తాయి. నార్మల్గా బయట షాప్స్లో, ఫ్యాన్సీ షాప్స్లో కూడా మనకి డిసెంబర్ వచ్చిందంటే అన్నీ పెడతా ఉంటారు కదా. సో అవన్నీ తీసుకుని ఇంకా నేను ఫుల్గా డెకరేషన్ అయితే చేస్తాము. ఈసారి లేట్ అయిపోయింది కొంచెం ఇవన్నీ పెట్టడానికి. సో కొంచెం ఖాళీ లేక ఈయనకి కొంచెం ఈసారి చాలా లేట్ అయిపోయింది మనకి పెట్టడానికి. సో లైటింగ్స్ పెట్టేసరికి ఆ లుక్కే వేరు. ఇంకా డెకరేషన్ అయితే చేయాలి. ప్రజెంట్ లైటింగ్స్ అవన్నీ పెట్టి బయట అయితే పెట్టాము. దీనికంతా కూడా ఫుల్గా డెకరేషన్ చేస్తే దాని లుక్ అనేది వేరే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ నేను christmas ట్రీ డెకరేషన్ది వీడియో పెడతాను. అలానే పిల్లలు కూడా ఎంచక్క పేపర్స్తో ప్రాజెక్ట్ వర్క్ కింద పిల్లలకి నేర్పించవచ్చండి. స్కూల్లో లాస్ట్ టైం జిత్తుకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు christmas ట్రీ చేసుకురమ్మని. నేను పేపర్స్తో చేసి పంపించాను, చాలా బాగా కుదిరింది. అది వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి స్టార్ లైట్ అయితే పెడుతున్నామండి. స్టార్ లైట్ది ఇక్కడ ఏంటో పెట్టాం కానీ లైటింగ్ ఏదో ప్రాబ్లం అయింది అక్కడ లోపల స్విచ్ బోర్డ్ దగ్గర. సో అవన్నీ కూడా సెట్ చేసి అయితే స్టార్ అయితే పెట్టాము. ఈసారి స్టారు ఎల్లో కలర్ది తీసుకున్నాము. అంటే ఇంకా టైం లేదు, హడావుడి హడావుడిగా ఇంకా తీసేసుకున్నారు.
లాస్ట్ ఇయర్ పెట్టిన స్టార్ అయితే చాలా బాగుంది. దానిపైన జీసస్ ఫొటోస్, అలానే మేరీ మాత ఫొటోస్ ఇవన్నీ కూడా వచ్చినాయి. చాలా బాగుండేది. ఇంకా ఫైనల్గా మేము స్టార్ కూడా పెట్టేసామండి. ఈ చిన్నది వ్లాగ్ అయితే నేనైతే పోస్ట్ చేస్తాను. అంటే వ్లాగ్స్ ఈ మధ్య సరిగ్గా పోస్ట్ చేయట్లేదు అన్నట్టు నేను షార్ట్స్ కింద చిన్నగా తీసి వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకురావాలంటే నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching. Bye bye. Love you all.